ఎమ్మెల్సీ కవిత తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీకి పూలే గుర్తుకు రాలేదా అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పదవుల్ని ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చి సామాజిక న్యాయం గురించి తర్వాత మాట్లాడాలని సూచించారు. మాటిస్తే నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ అన్నారు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పూలే విగ్రహం ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు.
పార్టీ గొప్పతనం అంటే ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారు. సోనియా గాంధీ గారు మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చి నిలబెట్టుకున్నారు కాబట్టి ఇవాళ మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశంపై మాట నిలబెట్టుకుంటాం. ఇవాళ హాస్యాస్పదం ఏంటంటే మా సోదరేమని నిజామాబాద్ జిల్లా సోదరి కవిత గారు బీసీల గురించి ఇవాళ నిద్రలేచి మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది. 9.5 ఏళ్ళు మీ నాయనగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ అన్నతో పాటు దాదాపు డజన్ పైగా మీ కుటుంబ సభ్యులు వివిధ హోదాల్లో ఉన్నారు. 9.5 ఏళ్ళు ఏం చేశారమ్మా మీరు? బీసీల కొరకు ఎవరైనా కట్టుబడి ఉన్నారు, ఎవరైనా పార్టీ కట్టుబడి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు. అది ఇవాళ రూపిడి అయింది. మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున కులగణన చేపట్టబోతాం. ఇది విజయం, ఆ బీసీల విజయంగా నివారిస్తాం.
ఇక ఎమ్మెల్సీ కవిత తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీకి పూలే గుర్తుకు రాలేదా అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పదవుల్ని ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చి తర్వాత సామాజిక న్యాయం గురించి మాట్లాడాలంటూ సూచించారు పొన్నం.
గారు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఏం చేసినారని అడుగుతున్నాం. దాంతో పాటుగా నిజంగా మీకు బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదో పూలే ట్రస్ట్ అని లేదా ఇంకేదో రకరకాల దేశం తిరుగుతూ ఉంటా ఉన్నారు కదా, మీరు మీ పార్టీలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి, మీ కుటుంబ సభ్యులు ముగ్గురు ఉన్నారు కదా, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీకి ఇచ్చి అప్పుడు న్యాయము, సామాజిక న్యాయం గురించి మాట్లాడే అడుగుతుంటుంది తప్ప ఊరికనే ఏది పడితే అది మాట్లాడితే నీకు చెల్లుతుంది అనుకోవద్దు. ఇప్పుడు మీరు లిక్కర్ బిజినెస్లో బిజీగా లేరు కాబట్టి ఊరికనే బీసీ నినాదం ఎత్తుకొని టైం పాస్ చేస్తా అంటే ఇది బీసీల ఆత్మగౌరవాన్ని ముచ్చాడు. ఇక్కడ బీసీల మంత్రి కూర్చున్నాడు, ఎక్కడ పడితే అక్కడ అట్లా కాకుండా జాగ్రత్తగా నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుతున్నాను. ఇంతకుముందే.